ఏఎం న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా పుంగనూరు మండల గూడూరుపల్లి గ్రామంలో టిడ్కో ఆవరణంలో ఆదివారం భారత స్వాతంత్ర సమరయోధులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జయంతిని పురస్కరించుకొని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో కుప్పం PES హాస్పిటల్ వారిచే ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా అయూబ్ ఖాన్ మాట్లాడుతూ పేదలకు మెరుగైన వైద్య సేవలు, విద్యార్థులకు ఎడ్యుకేషన్, మరెన్నో సేవా కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ద్వారా అందిస్తున్నామని తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో సుమారు 500 మందికి చికిత్స చేసి మందులను పంపిణీ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, ట్రస్టు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి గొప్ప కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన అయూబ్ ఖాన్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మేము లాస్ట్ గత 10 రోజుల నుంచినే ఇక్కడికి రావాలని ప్లాన్ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాము, ప్రతి ఒక్క చోట వీళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళడం కానీ, మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళడం కానీ, మాకు ఇక్కడ మౌలిక సదుపాయాల ప్రాబ్లం ఉందని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరిగింది. వీరి యొక్క సమస్యలు టిడ్కో ఆఫీస్కి వెళ్ళాయి. అక్కడ నుంచి అజయ్ కుమార్ సార్ గారు కూడా అక్కడ గమనించండి ఏం జరుగుతుందని మాకు మెసేజ్ పంపించారు. ఖచ్చితంగా రావాలనుకుంటున్నాం, కానీ మేము జనసేన పార్టీలో చేరినప్పటి నుంచి ఈ కొన్ని కొన్ని కార్యక్రమాల వల్ల ఇక్కడ రాలేకపోయాము. త్వరలో సార్నే ఇక్కడికి తీసుకొని వచ్చి సమస్యలన్నీ వివరించాలనుకుంటున్నాం. ముఖ్యంగా మౌలిక సదుపాయాల గురించే మా పోరాటము. ప్రతి ఒక్కరికి తిండి, నీరు, కూడు, గుడ్డ అనేది చాలా ఇంపార్టెంట్. వాటికి సంబంధించి ఈ టిడ్కో హౌసెస్ గవర్నమెంట్ ఇచ్చింది. సార్ చెప్పడం, అజయ్ కుమార్ సార్ మాకు చెప్పడం ఏంటంటే, ఫస్ట్ అక్కడ 100% ఆక్యుపేషన్ అయ్యిందా లేదా, ఎంతమంది ఆక్యుపై అయ్యారు కనుక్కోండి. తర్వాత ముఖ్యంగా వాళ్ళకున్న సమస్యలు ఏంటో ఒక లిస్ట్ చేయండి. లిస్ట్ చేసి నాకు పంపించండి. అతి త్వరలో వారి యొక్క సమస్యలకు గత ప్రభుత్వానికంటే మెరుగ్గా వారికి చేసి మనం చూపించాలి అని ఆయనకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఆయన రాష్ట్రం మొత్తం తిరగాలి కాబట్టి ఇప్పుడు విశాఖపట్నము అటు సైడ్ నుంచి చూసుకొని వస్తున్నారు. దగ్గరలో ఖచ్చితంగా ఇక్కడికి కూడా ఆయన విజిట్ చేస్తారు. మీ యొక్క సమస్యలన్నీ ఒకసారి ఇవ్వండి. ఖచ్చితంగా మేము మన జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం తరఫున వారికి చెప్పి ఇక్కడ చేయాల్సిన ప్రతి ఒక్క పనిని మేము ముందుకు తీసుకెళ్ళి మీకు ఒక మంచి హాస్పిటాలిటీ ఉన్న ఏరియా లాగా, ఉన్న కూటమిలాగా ఒక మోడల్ హౌసెస్ ఏవైతే ప్రభుత్వం అనుకుందో వాటిని అందజేసే బాధ్యత మేము తీసుకుంటామని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మీ సహకారం కూడా మాకు కావాలి. ఇక్కడ లోకల్గా ఈ హౌసెస్లో ఏమన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమన్నా జరుగుతుంటే వాటిని కూడా కొంచెం మా దృష్టికి తీసుకురండి. మీకు కావాల్సిన పోలీస్ భద్రతతో పాటు ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా మీకేం చేయాలో అన్నీ మేము చేయిస్తాము. అది వాస్తవంగా నేను చెప్పలేదు, టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ సారే చెప్పారు. కాబట్టి మీ యొక్క సమస్యలు ప్రత్యేకంగా ఒక లిస్ట్ చేసి మాకు అందజేయండి. త్వరలో వాటికి పరిష్కారం చూపించే బాధ్యత జనసేన పార్టీ తరఫున మేము తీసుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన అయూబ్ ఖాన్ సార్ గారికి మా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
ఏపీజే అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ తరపున పుంగనూరు పట్టణంలో ఇది గూడూరుపల్లి గ్రామము టిడ్కో భవనంలో ఈ యొక్క ఉచిత పరీక్ష వైద్య శిబిరము పిఎస్ హాస్పిటల్ వారిచే మనం చేస్తున్నాము. దీనికి ముఖ్య కారణం, ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే పేదవాళ్ళని ఆదుకోవడము, హెల్త్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా ఈ ట్రస్ట్ని ముందుకు తీసుకొని పోవాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ట్రస్ట్ స్థాపించబడినది. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో ఇంకా చేయబోతున్నాము. మీ యొక్క ఆశీర్వాదం కావాలని చెప్పి ఇలాంటి పెద్దోళ్ళని నేను సవినయంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.